తిట్టారని అన్నం మీద నేను అలిగి పంతంతో బిగిసిపోయి బింకంగా కూర్చుంటే అందరికీ వడ్డించి ఆపై నా దగ్గరకు వచ్చి బుజ్జగించి బతిమిలాడి తను తినే అన్నాన్ని కొసరి కొసరి తినిపించి నా కళ్ళలో తేత్తి చూసి తన కడుపును నింపుకున్న అమ్మ నాకు కావాలి, ఆ అమ్మ నాకు కావాలి. ఏమంటే అమ్మ నాకు కావాలి, అమ్మ నాకు కావాలంటున్నారు లేదా అంటే ఇప్పుడు అమ్మల ప్లేస్లో మమ్మీలు వచ్చారు. ఆ వేషం పొంగుతోంది, ఆరాటం చెందుతోంది, కన్న తల్లి కలత చెంది చిన్న ఊయికొచ్చింది. సంస్కారం కలగాలని, సత్పురుషుడు కావాలని విశేషంగా చదివించి విదేశాలకు పంపిస్తే తిరిగొచ్చిన చిరంజీవి మర్యాదలు పాటిస్తూ అమ్మా అని నోరారా అంటాడని ఆశిస్తే మమ్మీ అని పిలిచాడు. మాతృభాష మరచాడు. మన ఉన్నతికి గొప్పతనానికి చిహ్నం ఏంటంటే మనం ఇంగ్లీష్లో మాట్లాడాలి. అమ్మలు కూడా పిల్లగాడు చేతవన్న ముద్ద చంకల్లో పూదండ బంగారు మొలతాడు పట్టుగట్టి సందెతాయతులు సిరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకొలుతూ అన్నప్పుడు ఎంత సంతోషిస్తారో తెలియదు కానీ twinkle twinkle little star how I wonder what you are up above the అంటే మా వాడికి ఇంగ్లీష్ వచ్చిందని నేను గారెలు వండుతుంది, బూరెలు వండుతుంది. వద్దని నేను అనట్లేదండి, ఇంగ్లీష్ నేర్చుకోవద్దని కూడా నేను అనట్లేదు. ఏదైతే మూలమో, నేను ఆవు మీద షూటింగ్ చేద్దామని ఆ చరకా డైరీ వాళ్ళు నన్నును ఆ సుబ్రహ్మణ్యం గారిని, మీరు టీవీలో వస్తారు ఆయన, సిబి సుబ్రహ్మణ్యం గారు పిలిచారు ఘట్కేసర్లో. అక్కడ షూటింగ్ మధ్యలో ఇద్దరికి కాస్త గ్యాప్ దొరికింది. కూర్చొని మాట్లాడుతుంటే, రామకృష్ణ గారు మీకు ఒక విషయం చెప్పమంటారా అని. చెప్పండి గురుగారు అని. ఎందుకని ఈ మధ్య తల్లికి బిడ్డలకి మధ్య గ్యాప్ ఏర్పడుతుందో మీకు తెలుసా అన్నాడు. ఆయనకి ఏదో చెప్పాలని తపన. తెలియదండి అన్న. ఏమండి, ఇదివరకు న్యాచురల్ డెలివరీస్ అయ్యేవి. ఆ నొప్పి కలిగేటప్పుడు తల్లిలో ఉద్భవించేటువంటి ఎంజైము తల్లికి బిడ్డకు మధ్య ఒక అద్భుతమైన అనుబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు నొప్పి తట్టుకోలేక అమ్మలంతా సిజేరియన్స్కి వెళ్తున్నారు. అందుకే ఆ ఎంజైమ్ రిలీజ్ కావట్లేదు. తర్వాత వాళ్ళ మధ్య ఆత్మీయత ఉండట్లేదండి. ఇది ఒక సైంటిఫిక్ పరిశోధనలో నాకు తెలిసిన విషయం అని చెప్పాడు. నేను చదవలేదు, వారు చెప్పింది నాకు. సో అటు ఏది మనం పరిశీలించినా. ఓకే.